స్వామి రథోత్సవం ప్రతి సంవత్సరము మరి గ్రామ పెద్దల సమక్షంలో, గ్రామ ప్రజల సమక్షంలో మరి ఏ అల్లరి లేకుండా మరి ప్రజలు కూడా గ్రామ పెద్దలకు సహకరిస్తున్నారు. మరి వారికి కూడా ధన్యవాదాలు. మరి కొన్ని గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు కూడా మరి ఏ ఇబ్బంది లేకుండా మరి మాకు సహకరిస్తున్న వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, 3 రోజులు అన్నదాన కార్యక్రమము ఎక్కడ కని విని ఎరగని రీతిలో పోలుకంట్లో జరుగుతుందంటే అది ప్రజలది, గ్రామ పెద్దల సహకారము ఉందని చెప్పి, మరి మన ఎద్దుల పందాలు 2 రోజులు, అంటే పాల పండ్ల సైజ్, మరి కేటగిరీ సైజ్ 2 రోజులు మరి జరుగుతుంది. దానికి అందరు సహకరిస్తున్న దానికి ఇంత మేము కూడా గ్రామ పెద్దలం కూడా ప్రజల ఆశీస్సులతోనే మేమంతా నడుస్తున్నాం. మరి దీనికి మన యామిరెడ్డి అన్న గారు ప్రతి సంవత్సరం, 10 సంవత్సరాలు అవుతుంది మనం బండల లాగుడు పోటీలు, ప్రతి సంవత్సరాల నుంచి కూడా యామిరెడ్డి గారు ఎప్పుడు పిలిచినా కానీ మరి మాకు సహకరిస్తున్నందుకు ఆయనకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మరి అవకాశం వచ్చిన అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుతూ విరమించుకుంటున్నాను.
పోలకల్ గ్రామ ప్రజలకు, భక్తాదులకు మరియు గ్రామ పెద్దలకు వారందరికీ మా పోలకల్ గ్రామ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఈ పోటీ కార్యక్రమాలు జరుపుతుండడంతో మా గ్రామానికి ఎంతో మంచి పేరు తెప్పించినటువంటి మన వేమారెడ్డి గారు అంటే మేము ఎంతవరకు ఉన్నా పోలకల్ గ్రామాని వరకే. వేమారెడ్డి గారు మన జిల్లానే కాదు, ఇతర జిల్లాలో కూడా ప్రచారం తెలిపి, పాంప్లెట్ పంపించి, ఫోన్లు చేసి ప్రతి ఒక్క ఎద్దుల కాడి రైతులకు అందరికీ తెలియపరిచి ప్రతి సంవత్సరం ఎక్కువ కాడీలు కలిసే విధంగా చేస్తున్నాడు. కాబట్టి వేమారెడ్డి కూడా మేము గ్రామం తరపున, గ్రామ పెద్దల తరపున అందరికీ, అతనికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమాన్ని గతంలో పోయినటువంటి సిఐ గారు ప్రభాకర్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి, ఈరోజు మేము అతని పేరు గుర్తులో పెట్టుకున్నామంటే, ఈ కార్యక్రమాన్ని ఎద్దుల పందాలకు ప్రోత్సహించినటువంటి సిఐ గారంటే ఒక ప్రభాకర్ రెడ్డి గారే. అతని ఈ కార్యక్రమాన్ని తెచ్చి మా గ్రామానికి చాలా మంచి పేరు తెప్పించినాడు. కావున పోలకల్ గ్రామంలో ప్రతి సంవత్సరము ఇలాంటి కార్యక్రమాలకు భక్తాదులు, మళ్ళీ రైతులు, గ్రామ పెద్దలు, మా గ్రామ ప్రజలందరూ సహకరించడంతోనే ఈరోజు మా పోలకల్ గ్రామానికి, మా గ్రామ పెద్దలకు చాలా మంచి పేరు, మన రాష్ట్రంలోనే పేరుగాంచినటువంటి పోలకల్ గ్రామం, రౌడీ షీటర్గా ఉన్నటువంటి ఈ పోలకల్ గ్రామాన్ని ఈరోజు మంచి గ్రామంగా, ఉత్తమ గ్రామం అని పేరు తెచ్చినటువంటి మా గ్రామ ప్రజలకు మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే మొత్తము తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉన్నటువంటి భక్తాదులు మా చెన్న సోమేశ్వర స్వామికి చాలా విరివిగా విరాళాలు ఇస్తున్నారు కాబట్టి భోజనాల కార్యక్రమంకైతేనేమి, దేవాలయం నిర్మాణం కొరకు అయితేనేమి భక్తాదులు విరివిగా విరాళాలు ఇచ్చినందువల్లే ఈరోజు మా గ్రామం చాలా అభివృద్ధి చెందుతుంది. వీరు మూడు రాష్ట్రాల ప్రజలకు మేమంతా కృతజ్ఞులై ఉంటామని కూడా వీరందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరియు గ్రామ ప్రజలకు, వేమారెడ్డి గారికి మేమందరం, నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇంతటితో విత్డ్రా చేస్తున్నాను.
రెడ్డి గారు పెద్దలు రావాల, వయసులో పెద్దలు మీరు సోమిరెడ్డి గారు రెండు మాటలు మాట్లాడాలి. దాదాపు మాట్లాడకుండా మన ఊకనే నిలబడదా? ఆ ఊకైతే నిలబడదా? అదే మనకు వచ్చిన సమస్య. ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా, కమిటీ నిర్వాహకులకు అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమాన్ని చెన్న సోమేశ్వర స్వామి ఆశీస్సులు ఈ గ్రామం పైన ఎప్పుడు ఉండాలని, అంతేకాదు ఈ గ్రామం ఎప్పుడు కూడా చెదిరిపోదు. పందెం పెట్టిన వాళ్ళు ఈ గ్రామం కూడా పంటలు పండి అభివృద్ధి చెందే అవకాశం కూడా ఎంతో ఉందని నేను సభామూలకంగా తెలియజేస్తూ, చెన్న సోమేశ్వర స్వామికి, చెన్న సోమేశ్వర స్వామికి, చెన్న సోమేశ్వర స్వామికి, చెన్న సోమేశ్వర స్వామికి, చెన్న సోమేశ్వర స్వామికి. Okay, thank you. Right. ఓం నమః శివాయ. వస్తా, వస్తా. రైట్.